Hi to all, welcome back to my channel. రీసెంట్గా పోస్టల్ శాఖలో అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కలిపి ఇరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై గ్రామీణ డాక్ సేవక పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. వీటిలో బీపీఎం పోస్టులు, ఏబీపీఎం పోస్టులు ఉన్నాయి. తెలంగాణలో ఐదు వందల పంతొమ్మిది, ఏపీలో పన్నెండు వందల పదిహేను పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఎంపిక విధానం వచ్చేసరికి ఎటువంటి రాత పరీక్ష అనేది ఉండదు. అభ్యర్థులు పదో తరగతిలో సాధించిన మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. చాలామందికి కరోనా టైంలో టెన్ బై టెన్ వచ్చిన వాళ్ళకు కూడా ఈ జాబ్స్ అయితే రావడం జరిగింది. అభ్యర్థుల వయసు వచ్చేసరికి ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ మధ్య ఉండాలి. నోటిఫికేషన్ దరఖాస్తు ప్రారంభం జనవరి ఇరవై thirty first twenty twenty six. India Post official వెబ్సైట్లో జనవరి థర్టీ ఫస్ట్ రోజున డిపార్ట్మెంట్ వాళ్ళు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసరికి February fourteen twenty twenty six. Merit list విడుదల ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు. ఇంకా శాలరీ విషయానికి వచ్చేసరికి బీపీఎం శాలరీ ట్వెల్వ్ కే నుంచి ముప్పై వేలు వరకు ఉంటుంది. అంటే బేసిక్ అనేది పన్నెండు వేలు, దానికి డిఏ, హౌస్ రెంట్ అలవెన్స్, ఇతర అలవెన్సెస్లు అన్నీ కలిపి వీళ్ళకి పదిహేడు వేలు వరకు వస్తాయి స్టార్టింగ్లోనే. ఏబీపీఎం వాళ్ళకి బేసిక్ పదివేలు, వీళ్ళకి కూడా అలవెన్సెస్ అన్నీ కలిపి పదమూడు పద్నాలుగు వేల వరకు వస్తుంది. ఇక ఫీజు విషయానికి వస్తే జనరల్, ఓబీసీ అభ్యర్థులకు వంద రూపాయలు, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు ఎటువంటి ఫీజు అనేది ఉండదు. ఈ జాబ్స్ అయితే గర్ల్స్కి చాలా కంఫర్ట్ జాబ్స్, పని తక్కువ, జీతం ఎక్కువగా ఉంటుంది. వర్కింగ్ అవర్స్ వచ్చేసరికి త్రీ టు ఫోర్ అవర్స్ మాత్రమే ఉంటాయి. ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత డిపార్ట్మెంట్ ఎగ్జామ్ రాసుకొని డిపార్ట్మెంట్లోకి వెళ్ళొచ్చు. అప్పుడు శాలరీ ముప్పై ఐదు వేల నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ జీడిఎస్ జాబ్స్కి సంబంధించిన డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ గురించి నేను ప్రీవియస్ వీడియో చేశాను. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అసలు ఈ G D S B P M, A B P M job profile ఎలా ఉంటుంది, అలానే తర్వాత ఈ జాబ్లో జాయిన్ అయిన తర్వాత మనకి గ్రోత్ ఎలా ఉంటుంది, ఇవన్నీ ఆ వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.